So feel okay. Okay. నీ మొత్తం లైఫ్‌లో ఇప్పుడు అరే! ఈ మూమెంట్ చేయకపోతే ఇంకా బాగుండేదిరా అన్న మూమెంట్ ఏమైనా ఉందా? అంటే కం బ్రేకింగ్ అదొక్కటేనా?
ఆహ్, యాక్చువల్లీ ఆహ్, బ్రేక్ తీసుకోకుండా ఉండాల్సింది అని అన్ అదైతే కంపల్సరీగా అనిపించింది.
హ్మ్. యాహ్!
బ్రేక్ తీసుకోకుండా ఉండుంటే బావుండేది.
యాహ్! కొంచెం ఆ! అనిపించింది.
హ్మ్. Yeah! <chuckles>
Yes. Yup. <chuckles> Okay. Then డ్యాడీది, mummy some accident ఏదో జరిగింది. అండ్ కొంచెం ఇంజ్యూర్ అయినా అది ఏంటి ఆ స్టోరీ ఏంటి?
అవును. I actually I wanted to clarify this అన్నమాట.
ఎగ్జాక్ట్‌లీ. యాహ్!
యూట్యూబ్‌లో చాలా చాలా వీడియోస్ వచ్చాయి నా మీద. చాలా మంది నా గురించి చాలా కన్సర్న్ ఫీల్ అయ్యారు యాక్చువల్లీ. గీతిక జీవితం ఇలా అయిపోయిందని తెలిస్తే కన్నీరు మున్నీరు అవుతారు. అంటే అనుకోవాలనిపిస్తే అవన్నీ పెట్టుకొని వింటా ఉంటానన్నమాట. ఓహో! ఇలా జరిగిందా? నాకు తెలియకుండా ఎప్పుడు జరిగిందబ్బా ఇలాగా అని.
ఓహో!
Actually two thousand twelve and నేను డ్యాడీ ఇంకా డ్రైవర్ మేము ప్రోగ్రామ్‌కెళ్ళి we were returning back అన్నమాట.
yeah! హ్మ్. ఓకే.
ఒంగోలు దగ్గరలో ఆహ్, డ్రైవర్ కొంచెం నిద్ర మత్తులో లారీని వెనకాల నుంచి హిట్ చేశారు.
అబ్బా! హ్మ్.
సో డ్యాడీకి చాలా సివియర్ ఇంజరీస్ అయ్యాయి. ఆహ్, I was safe, వెనకాల పడుకొని ఉన్నాను నేను. So my left hand and left leg రెండు ఎయిర్ ఫ్రాక్చర్స్ అయ్యాయి.
హ్మ్. హ్మ్.
అండ్
అప్పుడు చిన్న పిల్లవిరా?
అవునవును. చాలా చిన్నగా ఉన్నప్పుడు.
ఆ! యాహ్!
ఐలో ఇంటర్నల్ బ్లీడింగ్ అయింది కొంచెం. అండ్ డ్యాడీకి మాత్రం కొంచెం ఫ్రంట్ కూర్చున్నారు డ్యాడీ, అది గ్లాస్ పే గ్లాస్
ఓకే. క్లాస్‌కి ఆ! యాహ్!
రిబ్స్‌లో కొంచెం ఎయిర్ ఫ్రాక్చర్ అయింది. అండ్ తుంటెముకలో ఎయిర్ ఫ్రాక్చర్ అయింది.
హుహు.
సో డ్యాడీ కొంచెం సివియర్‌గా ఎఫెక్ట్ అయ్యారనమాట దాంట్లో.
ఓకే.
అది ఒక సిక్స్ మంత్స్ వరకు, more less than six months I guess. తర్వాత I was active for more than three to three years వరకు నేను యాక్టివ్‌లోనే ఉన్నాను నేను తర్వాత. సో పీపుల్ క్రియేటెడ్ ఏంటంటే ఆహ్, యాక్సిడెంట్ అయిన తర్వాత నుంచి గీతిక life మొత్తం చేంజ్ అయిపోయింది.
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ. అదే. అదే పాయింట్ నేను ఆడ్
గీతిక కంప్లీట్‌గా అండ్ తన తనకి వచ్చిన ఆపర్చునిటీస్ అన్నిటిని వెనక్కి తీసేసుకున్నారు.
హ్మ్.
విత్‌డ్రా చేసేసుకున్న అండ్ డ్రామా juniors కూడా వెళ్ళింది గీతిక.
హ్మ్.
డ్రామా juniors గేట్ కూడా రానివ్వలేదు గీతిక అని బయటికి చాలా చాలా వచ్చాయన్నమాట.
<gasps>
చాలా మంది ఇలా యూట్యూబ్‌లో పెట్టారు నీ గురించి, అదంతా నిజమేనా, ఇప్పుడు ఎలా ఉంది అంతా అంటే, ఆ అదేం నిజం కాదండి, I'm completely fine నేను, ఆ నిజం కాదని చెప్పి చెప్పాను.
స్ట్రిక్ట్ ఎష్. హ్మ్. హ్మ్. యాహ్!
సో కానీ చాలా మంది చూసారు దాన్ని, ఆ వీడియోస్ చాలా వైరల్ అయ్యాయి కూడా.
హ్మ్.
వావ్!
యాహ్!
అవునా, ఓకే, గుడ్ గుడ్.
<chuckles> యాహ్!
సో మచ్ అనుకున్న వాళ్ళకైతే నేను.
హ్మ్.
సో ఆహ్, వాళ్ళకి కరెక్ట్ ఇన్ఫర్మేషన్ లేదు నా గురించి యాక్చువల్‌గా అయితే.
అవును. ఇప్పుడు ఇద్దాం మంచి ఇన్ఫర్మేషన్ ఇప్పుడు.
ఇప్పుడు వాళ్ళందరూ ఓకే. మనం పెట్టింది తప్పనమాట అని చెప్పి వాళ్ళు తెలుసుకుంటే వెరీ గుడ్.
హ్మ్.
అండ్ చాలా మందికి డౌట్స్ ఉన్నాయి కూడా అవి, అవి ఇప్పుడు క్లారిఫై అయిపోతాయి అని అనుకుంటున్నాను నేను.
I hope so. I hope so. Seriously. <chuckles> Yeah!
హ్మ్.
And so దాని తర్వాత ఆల్ ఆల్మోస్ట్ అందరు కూడా రీజన్ ఏంటంటే గీతిక యాక్సిడెంట్ అయిన తర్వాత తనకి పాపం ఇంజురీ అయింది. Then after ఇంకా కెరియర్ బ్లాక్ అయిపోయిందని చెప్పేసి అని అనుకుంటున్నాం. That is not real fact. Okay.
No.
So three years ఆ త్రీ ఇయర్స్ ఏం చేసినావు డ్యూరేషన్లో? యాక్టివ్గానే ఉన్నావా? అంటే మూవీసా?
ఆ! యాక్టివ్ అంటే చాలా షోస్ చేసేదాన్ని నేను. స్టార్ మహిళకైతే త్రీ టైమ్స్ ఎళ్ళాను.
అవును. స్టార్ మహిళ, ఆ మాయాద్వీపము, ఆ ఫ్రీక్వెంటీ మీ ఎపిసోడ్, మీ మీ ఆస్థానం అది.
హ్మ్.
<chuckles>
చాలా ప్రోగ్రామ్స్ అప్పుడు టీవీ షోస్‌లో ప్రతి దాంట్లో కనిపించేదాన్ని. ఓంకార్ అన్నయ్య షోస్ మాయాద్వీపం రెండు, మూడు టైమ్స్ ఎళ్ళాను.
హ్మ్. పిల్ల Pillamalli Raju your favourite.
ఆ!
<chuckles>
హ్మ్. కంప్లీట్‌లీ యాక్టివ్ ఇదంతా ఆహ్, యాక్సిడెంట్ అయిన తర్వాత కూడా చాలా చేశాను.
ఓకే.
ఆహ్, మూవీస్ కూడా చేశాను తర్వాత.
ఆహా! మూవీస్ చేసావా? ఏ మూవీస్? అంటే ఆహ్, సయ్యా సయ్యాట ఏమన్నా చేసావా?
'Sayyata was my first movie అన్నమాట.
ఆ! This is your first movie Sayyata.
Movie దాంట్లో చ నిజంగా ఆహ్, ఇంతే చిన్న ప్యాకెటే.
చిన్న ప్యాకెటే.
<chuckles>
<chuckles> యాహ్!
ఆ! ఆట మా ఆట గ్యాంగ్ అంతా మా ఆట ఫోర్ గ్యాంగ్ అంతా ఉంటది దాంట్లో ఆ మూవీలో. మా పిల్లలందరూ మా ఆట ఫోర్ గ్యాంగే మాది.
అవునవును. టోటల్ సయ్యాట మూవీ మొత్తం మీరే ఉన్నారు అందరూ. ఆ సినిమా మొ- మీరే ఉన్నారు. Yeah! How's experience like Charmi గారితో వర్క్ చేయడం అదంతా?
చార్మి అక్క.
చార్ అనేసి చార్మి అక్క.
<laughs>
Yeah! Yeah! It's okay. Fine.
<laughs>
హ్మ్.
ఆ! చార్మి మాతో మాలో ఒక మనిషి ఇంక అక్క. పిల్ మా పిల్ల ఆహ్
చార్మి చార్మి గారు మీలో ఒకరా?
అంతే. ఆహ్, కలిసిపోయారు.
తొట్టి గ్యాంగ్.
కలిసిపోయి ఆహ్, వి వర్ లైక్ ఆహ్, ఇంకా గొడవలు.
ఆహా!
అల్లరి.
హుహు.
మాకంటూ బస్సుండేదన్నమాట. లైక్ షూటింగ్ గురించి ఆ బస్‌ని తీసుకొచ్చారు. ఇంకా బస్‌లో కూర్చొని పాటలు పెట్టుకొని డాన్స్ చేయడం.
ఓకే.
మామూలు అల్లరి కాదసలు మా అందరిది.
హ్మ్.
చాలా షూటింగ్‌లో కూడా కొంచెం అల్లరి చేయాల్సొచ్చింది. అప్పుడైతే మేము జీవించేసాం అందరం.
ఒరిజినల్ క్యారెక్టర్స్ ఉన్నాయిలే షూటింగ్.
అందరూ బయ బయటకొచ్చేసాం అప్పుడు. సో, ఆహ్, సయ్యాటలో అయితే చాలా ఎంజాయ్ చేశాం.
హ్మ్. యాహ్! The and తర్వాత 'కారా మజాకా' then after ఏమైనా మూవీస్ ఉన్నాయా?
అండ్ తర్వాత తెలుగమ్మాయి మూవీలో కూడా సలోని గారిది తెలుగమ్మాయి మూవీ
అవును. తెలుగమ్మాయి మూవీలో. యాహ్!
క్యారెక్టర్ చేశాను.
హ్మ్.
తర్వాత దూసుకెళ్తా.
దూసుకెళ్తుంటా. యాహ్! యాహ్! అండ్ చిన్నప్పటి క్యారెక్టర్. ఓహో! నువ్వే కదా ఇద్దరిని చేసేది?
I forgot ray, sorry.
ఇప్పటికే అలాగే పిలుస్తారు. అరసలక్ష్మి, అరసలక్ష్మి అని.
Yeah, Ashtalakshmi. Yeah, so అదే ఎట్లా అనిపించింది మూవీ ఎక్స్పీరియన్స్ దూసుకెళ్తుంటా?
దూసుకెళ్తా ఆహ్, నాకు కొంచెం చిన్న రోల్ దూసుకెళ్తాలో.
అవును.
ఆహ్, ఆహ్, కానీ ఆ చిన్న రోల్ కూడా కు- మేము చాలా ఆహ్, కొంచెం ప్రాక్టీస్ చేయాల్సి వచ్చింది అనమాట దాని గురించి. లైక్ నేను అరిసె కరెక్ట్ గా సి షేప్ లో వచ్చేలా తినాలి నేను, దాంట్లోంచి కెమెరా ఇలా రావాలి.
ఎన్ని ఎన్ని అరిసెలు తిన్నావు అప్పుడు, ఏమన్నా గుర్తుందా?
యాక్చువల్లీ ఒక ప్యాకెట్ తీసుకొచ్చారు, అది మొత్తం అయిపోయింది అనమాట.
I know, I know.
నాకు తెలుసు. ఆ ఒక్కటి తింటే అయిపోతది. ఇలా సీ ఎలాగైనా అలాగే తింటారు కదా, వచ్చేస్తుంది సీన్ అయిపోతది అని అనుకున్న వాళ్ళు అందరూ ఆ రోజు నన్ను చూసి చాలా భయపడ్డారు అనమాట. సో పగలగొట్టింది ఈ అమ్మాయి మెల్లిగా కూర్చొని అక్కడ ఇలా తినాలి అలా తినాలి అని చెప్పి. తర్వాత ఇంకా వాళ్ళు ప్యాకెట్ అయిపోయింది ఇప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పి ఒక అట్ట ముక్కని కోసి నా చేతిలో పెట్టారు. ఇంకా అది ఎలా
అబ్బా,
సో ఇంకా అలా జరిగిందనమాట.
అరిసెను అలా తినాలనిపించింది. అయితే ఇప్పుడు తమ్నేల్ వేసుకోవచ్చు.
అరిసెలంటే కొంచెం భయం వేయడం కూడా స్టార్ట్ అయింది అనమాట నాకు.
అన్ని తినిన తర్వాత భయం ఇంకేం వస్తుంది. Yeah
అని.
yeah and this is your projects. దూసుకెళ్తున్న తర్వాత ఇంకా బ్రేకా?
దూసుకెళ్తే తర్వాత ఆ, కొన్ని ఆ, చిన్న చిన్న మూవీస్ చేశాను. Mike testing one four three అని ఆ, చేశాను అనమాట.
ఓకే,
ఇంకా తర్వాత
బ్రేక్ అంటే సడన్గా తీసుకోకుండా ఇన్ఫర్మేషన్ చెప్పి తీసుకుంటే బాగుండేది I think so, నాకు తెలిసినంత వరకు అయితే.
యాక్చువల్లీ అయితే ఇన్ఫర్ అంటే అప్పుడు ఫ్రాంక్లీ అయితే అప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చి I'm taking a break అని. ఇప్పుడు ఇప్పుడైతే సోషల్ మీడియా ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మీరేం కంగారు పడకండి, I'm taking a break, I'll be back అని చెప్పడానికి లేదు అప్పుడు నిజంగా.
యా, అవును, నిజంగానే.
అప్పుడు మాకంత థాట్ కూడా రాలేదు, like we had to inform everyone అని.
యా,
అలా సడన్ గా అయిపోయింది అంతా.
సో మమ్మీ వాళ్ళు దుబాయ్కి వెళ్ళడం అండ్ కమ్బ్యాక్ ఎప్పుడు వచ్చారు మమ్మీ వాళ్ళు?
After two years they came back అనమాట. ఒక టూ ఇయర్స్ తర్వాత వెనక్కి వచ్చేసారు, మేము మళ్ళీ హైదరాబాద్కి వచ్చేసాము.
ఓకే ఓకే, ఇప్పుడు ఫైనాన్షియల్గా అంతా ఓకేనా, పర్లేదా? All good. So so I wish and నువ్వు ఎప్పుడు కమ్బ్యాక్ అవుతున్నావు కొంచెం ఆడియన్స్కి ఇయరా నెక్స్ట్ ఇయరా అట్లా చెప్తే నేను ఫ్యూచర్లో తమ్నేల్ వేసుకుంటా.
Yeah. <laughs> బ్రేకింగ్ న్యూస్ అవుతుంది ఇది ఇప్పుడు.
బ్రేకింగ్ న్యూస్ అవుతుంది అందుకోసం.
కమ్ బ్యాక్ ఎగ్జాక్ట్ గా ఇయరా నెక్స్ట్ ఇయరా అన్నది ఆ, నాకు కూడా తెలియదు నిజంగా అయితే.
ఫస్ట్ అయితే ఇన్స్టాగ్రామ్ అయితే ఓపెన్ చేసుకో.
Yeah sure.
తప్పకుండా.
యాహ్!
సోషల్ మీడియాలో ఆహ్, మీరు చెప్పినట్టు I will be active. ఆహ్, కంపల్సరీ ఉంటాను.
యాహ్! హ్మ్.
అండ్ కమ్‌బ్యాక్ అయితే సర్ప్రైజ్.
హ్మ్.
Grand
ఏంటా సర్ప్రై సర్ప్రైజ్, సర్ప్రైజ్ అని చెప్పేసి నిజంగా అప్పటి నుంచి చెప్తానే ఉన్నావు. సో, ఏంటి ఆ పెద్దగా ఉందా? సర్ప్రైజ్ ఏమైనా చిన్నగుందా?
సర్ప్రైజ్ is like చెప్పకుండా చెయ్యాలి.
ఓహో!
చెప్పట్లేదు.
ఏం ఆ! సర్ప్రైజ్ అంటే మాకు తెలుసులే. ఆహ్, మా ఫ్రెండ్స్ అందరికి ఈరోజు నీకు కేక్ కట్ చేపిస్తున్నా అని చెప్పేసి అని చెప్ చెప్పకుండా చేస్తాం. అలా అన్నమాట మేము.
<laughs> అంతే యాక్చువల్లీ ఇది కూడా అంతే. ఆహ్, కాకపోతే యాహ్!
హ్మ్.
I am telling you కదా! కొంచెం ఆహ్, టైం తీసుకోవాలి.
కొంచెం టైం తీసుకోండి.
ఎందుకంటే ఆహ్, ఇప్పుడు లైఫ్ డిసైడింగ్ టైం నాకు కరెక్ట్‌గా.
యాహ్! ఏది ఇప్పుడు సీఈసీయా? ఎంపీసీయా? బైపీసీయా ఇంటర్‌లో?
యాహ్!
ఆ?
బైపీసీ.
బై అబ్బా! ఇంక అయిపోయి డాక్టర్ వెళ్ళిపోము.
సో, అగ్రికల్చరల్ ఇంజినీరింగ్ చేద్దామని నా గోల్ అన్నమాట.
ఓహో! అదొకటుందా?
యాహ్!
ఓహో! Sorry. Just kidding.
<laughs> ఆ!
I know.
అంటే చాలా హ్మ్, కొంచెం ఎంబీబీఎస్ తర్వాత ప్రా పాపులర్‌గా ఉన్న రోల్ అయితే అగ్రికల్చరల్ అన్నమాట.
ఆ! అయ్
Agricultural role.
Okay.
So, I wanted to do that. అది నా గోల్ అన్నమాట.
హ్మ్.
అగ్రికల్చర్ చేయాలి అని.
గోలనమాట. ఓకే. అంటే మూవీస్ చేస్తూ, అవి చేస్తూ ఇంకా కమ్‌బ్యాకే చేస్తూ ఉంటావు ఇంకా. ఆ విష్ నీకు రావాలా?
ష్యూర్. ఆహ్, కమ్‌బ్యాక్ అయితే కంపల్సరీగా అవుతుంది.
యాహ్!
ఆహ్, so, let's wait and see ah, for that biggest.
హ్మ్. So, నీతో పాటు మీ తమ్ముడిని తీసుకొస్తావా? లేదంటే నువ్వే ఫస్ట్ వస్తావా? <chuckles>
Of course తమ్ముళ్ళు ఉన్న తర్వాత తీసుకోకుండా లైక్ వా వాడినైతే ఇన్వాల్వ్ చేయాలనుకోవట్లేదు ప్రస్తుతానికి.
ఓకే. ముందే టెన్త్ అయిపోయింది కదా!
ఏం <unintelligible> ఇంక మనం ఏం చేయలేం.
కోవిడ్ టెన్త్. అల్లరి. దూసుకెళ్ళిపోతాడు నీకంటే ఫాస్ట్‌గా ఎళ్ళిపోతాడు ఫ్లైట్‌లెక్కి.
చాలా ఫాస్ట్.